హాయ్ అండి, నేను మీ షాహిద్ అక్కని. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. రెసిపీ ఏంటంటే స్వీట్ పొంగల్ అనమాట. స్వీట్ పొంగల్ అంటే అది కొంచెం డిఫరెంట్గా ఏంటంటే సగ్గు బియ్యంతో నేను స్వీట్ పొంగల్ చేశాను. అలాగే ఆ స్వీట్ పొంగల్లోకి అయితే పెసరపప్పుతో పప్పు చేసుకొని వేసుకుంటే మాత్రం టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మీకు అందరికీ తెలుసు కాబట్టి చూసారు కదా, స్వీట్ పొంగలి పప్పు అన్నమాట. ఆ పప్పులోకి కొంచెం నెయ్యి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ ఎలా ఉంటుంది చెప్పండి. ఈ టేస్ట్ మీకు నచ్చిన వాళ్ళైతే నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, అబ్బా అస్సలు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి, ఈ పప్పు ఈ స్వీట్ పొంగలి అసలు తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళి సింపుల్గా అయిపోద్ది అనమాట. మనం చాలా అంటే చాలా సింపుల్గా అనమాట ఈ స్వీట్ పొంగల్ చేసేసుకుందాము. మీకు ఈ పప్పు వీడియో అయితే నేను పెట్టలేదన్నమాట. పప్పు ఏముంది, పెసరపప్పుతో ఒక మూడు జిల్లు వచ్చేలాగా మనం పప్పు చేసుకున్నాం అనుకోండి, స్వీట్ పొంగల్లోకి అయితే చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ స్వీట్ పొంగల్ ఎలా చేయాలో చేసుకుందాము. ఈ బెల్లం పొంగల్కైతే నేను ఈ సగ్గు బియ్యం అయితే ఒక వంద గ్రాముల వరకు నానబెట్టేసాను ముందే. కొంచెం పచ్చెనపప్పు, అలాగే బియ్యం అయితే ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఈ సగ్గు బియ్యం మాత్రం ఒక గంట ముందే నానబెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ మీద అయితే పెట్టేశాను. స్టవ్ మీద పెట్టుకున్నాం కదా. అలాగే నేను ఒక అర లీటర్ అయితే పాల ప్యాకెట్ తీసుకొని పాలు కూడా ఇందులోనే పోసుకుంటున్నాను. పాలు పోసుకున్న తర్వాత చక్కగా ఉడకాలి. చూడండి చక్కగా అనమాట మనకి పాలల్లో అయితే రైసు, పచ్చిశనగపప్పు, అలాగే సగ్గు బియ్యం అయితే చక్కగా ఉడుకుతున్నాయి కదా. మనకి ఈ సగ్గు బియ్యం వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది స్వీట్ పొంగల్ అయితే. అందుకే నేను ఈ సగ్గు బియ్యం కొంచెం వేసి చేస్తున్నాను అనమాట. పొంగిపోకుండా నిదానంగా మాడిపోకుండా చక్కగా ఉడకాలి రైసు, ఇంకా ఉడకాలి. మనకైతే ఈ స్వీట్ స్వీట్ పొంగలకైతే రైస్ అయితే మరీ మెత్తగా ఉడకకూడదు అనమాట. ఒక సిక్స్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఇలా ఉడికితే సరిపోతుంది. అంటే ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం అయితే రుచికి సరిపడా అనమాట. అంటే మనం ఎంత స్వీట్ తింటామో అంత బెల్లం వేసుకుందాము.
కొలత అనేది ఏమీ లేదు, మనకి తెలుస్తుంది కాబట్టి మనం స్వీట్ అనేది చూస్తాం కాబట్టి మనకి చూసుకుంటూ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎలాచీ పౌడరు, దంచుకున్న ఎలాచీ పౌడర్ అనమాట. అడుగు అనేది మాడకుండా మనం కొంచెం సిమ్లో పెట్టుకుంటే ఒక పది పదిహేను నిమిషాల వరకు సిమ్లో ఉడికించుకున్నాం అనుకోండి, ఈ బెల్లం అంతా కరిగిపోతుంది. అలాగే మనకి అడుగు కూడా మాడకుండా నీట్గా వస్తుంది అనమాట ఈ పొంగలి. మనకి ఇంకా ఉడకాలన్నమాట ఈ స్వీట్ పొంగల్ అయితే. సిమ్ములో పెట్టేసుకొని మనం చక్కగా మూత అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, మన స్వీట్ పొంగల్ అయితే చక్కగా అనమాట మనకి బెల్లం అంతా కరిగిపోయి చక్కగా చూడండి, అసలు నీళ్ళు అనేది లేకుండా మనకి ఎలా ఉండాలో ఈ పొంగల్ అనేది మన మనకి ఎలా ఉండాలో చూడండి. అలాగే మొత్తం చక్కగా రెడీ అయిపోయింది చూడండి. చూడటానికే కాదండి, తింటే కూడా మీరు ఈ సగ్గు బియ్యం అనేది వేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మంచి వీడియోతో నెక్స్ట్ కలుద్దాము. బాయ్ బాయ్ అండి.